ఓం నమో వెంకటేశాయ ఈరోజు వీడియోలో మనం జూన్ ఇరవై ఒకటి ఏకాదశి ప్లస్ శనివారం రెండు కలిసి వచ్చాయండి ఇలాంటి రోజు మళ్ళీ రాదు ఇలాంటి రోజున మనం ఎలాంటి పూజ చేస్తే మంచి జరుగుతుంది అనే విషయాల గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాము రేపేనండి మనకి ఏకాదశి శనివారం రెండు కలిసి వచ్చాయి ఇరవై ఒకటో తేదీ శనివారం నాడు ఏకాదశి ఏర్పడింది మాసంలో బహుళ పక్షంలో వచ్చే ఏకాదశిని యోగిని ఏకాదశి అని అంటారు శనివారంతో ఏకాదశి కలిసి రావడం చాలా విశేషం ఈ ఏకాదశి వేళ సుమారు నూట రెండు సంవత్సరాల తర్వాత అరుదైన పారిజాత యోగం ఏర్పడుతుంది ఈ వీడియో మీ కంట పడిందంటే మీరు ఎంతో అదృష్టవంతులు మరి ఇంతటి శక్తివంతమైన ఏకాదశి రోజున కొన్ని విధి విధానాలు పాటిస్తే ఇక ఈ సంవత్సరమంతా పట్టిందల్లా బంగారమే ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ నమో వెంకటేశాయ అని కామెంట్ చేయండి ఏకాదశి అంటేనే స్వామికి అంకితం శనివారంతో ఏకాదశి రావడం ఇంకా విశేషం కాబట్టి జూన్ ఇరవై ఒకటి శనివారం నాడు ప్రతి ఒక్కరూ వెంకటేశ్వర స్వామిని పూజించండి ఏకాదశి రోజున వెంకటేశ్వర స్వామిని పూజిస్తే ఇక మీ జన్మ ధన్యమైనట్లే శ్రీనివాసుడు త్వరగా ప్రసన్నమయ్యి మీ కష్టాలన్నీ వెంటనే గట్టెంకిచ్చి కోరిన కోరికలను తక్షణమే నెరవేరుస్తాడు కాబట్టి ఈ ఏకాదశి రోజున ఉదయాన్నే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకొని ఆడవాళ్ళు తలస్నానం చేసి ఉప్పు నీటితో ఇల్లంతా శుభ్రం శుభ్రం చేసుకొని ఇంటి గడపలకు పసుపు రాసి ఇంటి గుమ్మం ముందు ముగ్గులు వేసుకొని ఇంట్లో దీపారాధన చేసుకోవాలి ఈ రోజున చేసే పూజలకు కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది ఏకాదశి రోజున పసుపు రంగు వస్త్రాలు ధరిస్తే మీ జాతకంలో విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది ఇంట్లో పూజ ప్రారంభించే ముందు పూజ గదిలో ఒక చిన్న ముగ్గు వేసి వెంకటేశ్వర స్వామి పటానికి గంధం బొట్లు పెట్టి స్వామివారిని పూలతో అలంకరించి ఇంట్లో పూజ చేసుకోవాలి విశేషంగా ఏకాదశి రోజున పసుపు రంగు పుష్పాలతో దేవుడిని పూజిస్తే మీ పూజకు రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది విష్ణుమూర్తికి అత్యంత ప్రీతికరమైన వాటిలో తులసి దళాలు ఒకటి కాబట్టి ఈ శక్తివంతమైన ఏకాదశి నాయుడు వెంకటేశ్వర స్వామికి తులసి మాలను సమర్పిస్తే శ్రీనివాసుడు ఎంతో సంతోషించే కోరిన కోరికలను వెంటనే నెరవేరుస్తాడు అలాగే పూజ గదిలో కూడా కొన్ని తులసి దళాలు పెట్టుకోండి శనివారంతో కలిసి వచ్చిన ఏకాదశి నాడు పిండి దీపం వెలిగిస్తే చాలా మంచిది అత్యంత శక్తివంతమైన దీపాలలో పిండి దీపం ఒకటి వెంకటేశ్వర స్వామికి ఇష్టమైన దీపాలలో పిండి దీపం ఒకటి కాబట్టి ఈ ఏకాదశి రోజున బియ్య పిండితో ఒక చిన్న ప్రమిదను తయారు చేసి పిండి ప్రమిదకు కుంకుమ బొట్లు పెట్టి నువ్వుల నూనెతో కానీ ఆవు నెయ్యితో కానీ దీపారాధన చేసుకోండి ఇక పూజలో నైవేద్యంగా ఒక చిన్న బెల్లం ముక్కను నివేదించండి ఇంట్లో పూజ చేసేటప్పుడు ఒక శక్తివంతమైన మంత్రాన్ని చదవండి ఆ మంత్రం ఏమిటంటే ఓం నమో భగవతే వాసుదేవాయ ఈ మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదవండి విష్ణుమూర్తి అనుగ్రహం తక్షణమే లభిస్తుంది చివరగా స్వామివారికి హారతి సమర్పించి ఐదు ప్రదక్షిణలు చేసి స్వామివారికి నమస్కారం చేసుకోండి విశేషంగా ఈ ఏకాదశి నాడు ఒక తమలపాకు పైన ఓం విష్ణవే నమ అని గంధంతో రాసి మీ పూజా గదిలో పెట్టుకోండి తద్వారా మీ ఇంటి ఆదాయం విపరీతంగా పెరిగిపోతుంది ఎవరైతే కటిక పేదరికంతో ఇబ్బంది పడుతున్నారో తరచూ డబ్బు సమస్యలతో బాధపడుతున్నారో అలాంటి వారు ఈ ఏకాదశి రోజున తులసి మొక్కను తప్పకుండా పూజించండి ఏకాదశి రోజున తులసి మొక్కను పూజిస్తే ఆర్థిక సమస్యలన్నీ వెంటనే తీరిపోయి లక్ష్మీ కటాక్షం సులభంగా లభిస్తుంది రావి చెట్టులో త్రిమూర్తులు కొలువై ఉంటారు అదేవిధంగా ప్రతి శనివారం నాడు రావి చెట్టు వద్దకు లక్ష్మీదేవి వస్తుందట శనివారంతో కలిసొచ్చిన ఏకాదశి నాడు ముక్కోటి దేవతలందరూ రావి చెట్టులో నివాసం ఉంటారు కాబట్టి ఇంతటి శక్తివంతమైన ఏకాదశి నాడు రావి చెట్టు కింద ఒక దీపం వెలిగించి రావి చెట్టుకు ప్రదక్షిణలు చేయండి ముక్కోటి దేవతల ఆశీర్వాదంతో ఏడు తరాల ఐశ్వర్యం మీ కుటుంబానికి లభిస్తుంది అలాగే ఏకాదశి రోజున ప్రతి ఒక్కరూ రావి చెట్టును ముట్టుకొని రావి చెట్టుకు నమస్కారం చేసుకోండి ఈ రోజున ఎవరైతే రావి చెట్టును ముట్టుకుంటారో అలాంటి వారికి పట్టిందల్లా బంగారమయం అవుతుంది ఎన్నో అద్భుతమైన శుభ ప్రయోజనాలు కలుగుతాయి అదేవిధంగా ఒక రావి ఆకును తెచ్చుకొని మీ బీరువాలో కానీ మీ పరుసులో కానీ పెట్టుకోండి ఇక మీ ఇంట్లోకి పుష్కలంగా ఐశ్వర్యం చేరుతుంది ధనానికి లోటు లేకుండా మీ ఇంటిపై లక్ష్మీ అనుగ్రహం ఉంటుంది మరీ ముఖ్యంగా ఈ ఏకాదశి నాడు సాయంత్రం ఆరు దాటిన తరువాత ఇంటి గుమ్మం ముందు రెండు దీపాలు వెలిగించి ఇంటి గుమ్మానికి హారతి ఇవ్వండి మీ ఇంట్లోకి వెంటనే లక్ష్మీదేవి అడుగు పెడుతుంది ఇక మీ ఇంట్లో లక్ష్మీదేవి తాండం ఇస్తుంది అదేవిధంగా ఈ ఏకాదశి రోజున మీ ఇంటి ప్రధాన తలుపులపైన పసుపుతో స్వస్తి గుర్తును వేయండి మీ ఇంటికున్న అష్టదరిద్రాలు తొలగిపోయి మీ ఇంటికి అష్టైశ్వర్యాలు ప్రాప్తిస్తాయి ఎవరైతే నరదిష్టి సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో అలాగే అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారో అలాంటి వారు ఈ ఏకాదశి రోజున నీటిలో రెండు లవంగాలు వేసుకొని తలస్నానం చేయండి భయంకరమైన నరదిష్టి దోషాలన్నీ తొలగిపోయి అలాగే శక్తివంతమైన ఏకాదశి నాడు ఏదైనా వెంకటేశ్వర స్వామి దేవాలయానికి వెళ్ళి స్వామివారికి తులసీమాలను సమర్పించండి ఈ ఏకాదశి రోజున విష్ణు సహస్రనామాలు చదివితే కోటి జన్మల పుణ్యఫలితం లభిస్తుంది ఏకాదశి రోజున తులసి దళాన్ని కొయ్యకూడదు అలాగే నలుపు రంగు వస్త్రాలను ధరించకూడదు ఈ నియమాలన్నీ పాటిస్తూ రేపు ఏకాదశి రోజు చక్కగా పూజ చేసుకొని ఆ వెంకటేశ్వరుడి కృపా కటాక్షాలు మీ అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి ఈ విషయాలన్నీ నేను కొన్ని పుస్తకాల్లో చదివి మీకు తెలియజేస్తున్నాను ఈ వీడియోలో అంశాలు ఏమైనా తప్పుగా ఉంటే దయచేసి మన్నించండి వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది ఓం నమో వెంకటేశాయ ఓం నమో వెంకటేశాయ ఓం నమో వెంకటేశాయ